Welcome my channel. మీ ముందుకు తీసుకొచ్చాను G+1 double bedroom flat. అందమైన ఇల్లు. మెయిన్ గేట్ చూడండి ఎంత బాగున్నదో. వెలివేషన్ అయితే చాలా చాలా బాగున్నది చూడండి. ఇల్లు కట్టుకోవాలని చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. ఏ డిజైన్ పెట్టుకోవాలనేది ఆలోచించుకుంటూ ఉంటారు. ఇదో మీ ముందుకు తీసుకొచ్చాను డబుల్ బెడ్‌రూమ్ G+1 flat. మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ అయితే పెట్టండి. మీ ముందుకైతే నేను ఎన్నో ఫ్లాట్స్ తీసుకొస్తున్నాను. ఇదైతే మెయిన్ డోర్. మనకు చాలా పెద్ద హాల్, విశాలమైనది. అందరు కూర్చొని చాలా ముచ్చట్లు పెట్టుకోవచ్చు. పెద్ద హాల్ ఇది. హాల్ అయితే ఎల్ మోడల్లో ఉన్నది, 20 by 11 hall. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకా చాలా తీసుకొస్తాను నేను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ అయితే పెట్టండి మీరు. ఇదైతే డైనింగ్ ప్లేస్. ఇది డైనింగ్ కాడ అయితే కిటికీ వచ్చింది, విశాలంగా ఉంటుంది. వెలివేషన్, చల్లటి గాలి. హాల్ అయితే చాలా పెద్దగా ఉన్నది. మనమైతే బెడ్రూమ్కి వెళ్ళిపోదాం ఇప్పుడు, వచ్చేయండి. ఇక్కడ ప్లానింగ్ అయితే కొంచెం చేంజ్ ఉంటుంది చూడండి. బెడ్రూమ్ లోపలికైతే వెళ్దాం మనం ఇప్పుడు. దీన్నే మాస్టర్ బెడ్రూమ్ అంటారు. బెడ్రూమ్ సైజ్ అయితే 11 into 10, చాలా పెద్దగా ఉన్నది, విశాలమైన ప్లస్. 6 by 6 bed అయితే మస్తు పడుతుంది ఇలా. మీరు కట్టాలంటే ఇలానే కట్టండి. చాలా పెద్దగా ఉన్నది బెడ్రూమ్, చాలా సింపుల్గా. కబోర్డ్స్ అయితే నీట్గా పెట్టారు. బాత్రూమ్ సైజ్ కూడా చూసేద్దాం మనం లోపలికి వెళ్ళి ఒకసారి. బాత్రూమ్ అయితే కొంచెం చాలా చిన్నగా ఉన్నది. బాత్రూమ్ సైజ్ అయితే 6 by 5, కొంచెం చిన్నగా ఉన్నది. మనం కొంచెం పెద్దగా పెట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. మనం ఇంకా బయటికి వెళ్ళి కిచెన్కి అయితే వెళ్దాం. కిచెన్ అయితే మరీ మరీ చిన్నగా ఉన్నది. కిచెన్ చూడండి, ఒకరికి మందమే సరిపోతుంది. కిచెన్ చాలా చిన్నగా ఉన్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా బాగా చిన్నగా ఉంటుంది, సరిపోతుంది చిన్న చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. 10 by 10 children bedroom. Bathroom చిన్నగా చాలా చక్కగా కట్టారు. నాకైతే హాల్ అయితే చాలా నచ్చింది. ఎల్ Model హాల్ ప్లస్ అయితే చాలా విశాలంగా ఉన్నది. ఎంతమంది వచ్చినా మనం చాలా కబుర్లు పెట్టుకోవచ్చు హాల్ అయితే. ఇలాంటి వీడియోలు మీకు చాలా చూపిస్తాను. మన ఛానల్కి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. G+1 flat అయితే మీకు నేనైతే చూపించాను. విశాలమైన హాల్, మెయిన్ గేట్ అంటే చాలా బాగున్నది. మెయిన్ గేట్ సింపుల్గా, కలర్ అయితే మరీ సింపుల్గా. సబ్స్క్రైబ్ చేసుకోండి.